హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కిరణ్ గుత్తికొండ. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు మార్పు మార్పు అని చెప్పేసి అని మనము మార్పు కోరుకున్నాము, ఆ మార్పుల్లో మొదటి భాగం ఏంటంటే మనకు పింఛన్ల యొక్క పెంపు. ఈ యొక్క పెన్షన్ల పెంపు ఈ యొక్క మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో ఏం చెప్పింది అని అంటే, వాళ్ళు వచ్చిన నెల రోజుల్లోనే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ఆరు వేల రూపాయల పింఛన్ చేస్తామని చెప్పేసి అని వారు మాట ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన మాట వారు ఇప్పటికి రెండు సంవత్సరాలు వారు నిలుపుకోవడము లేకపోవడము, తర్వాత రెండవది ప్రతిపక్షంలో ఉన్న మన యొక్క కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు, బి బీఆర్ఎస్ నాయకులందరూ కూడా నా యొక్క సూటి ప్రశ్న. ఎందుకంటే మీరు ప్రతి సమస్య మీద మీరు కంపల్సరీ కాంగ్రెస్ వాళ్ళు ఏ యొక్క అంశాన్ని లేవనెత్తినా, వాళ్ళు బడ్జెట్ విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ ఇంకో విషయంలో ఏ విషయంలో లేవనెత్తినా కూడా కంపల్సరీ మీరు వారి మీద ఒత్తిడి తీసుకొచ్చి అడుగుతున్నారు. మరి వికలాంగుల పక్షాన వికలాంగులకు పెంచుతున్న యొక్క చేయూత పింఛను మీద ఎందుకు ప్రతిపక్షం వాళ్ళు పెంచుతా అన్నారు, పెంచలేదు. తర్వాత వాళ్ళు పెంచుతలేరని చెప్పేసి అని ఈ యొక్క మన అంటే అంటే పాలక పక్షం వాళ్ళు పెంచుతా అన్నారు, వాళ్ళు మాట తప్పిరు. తర్వాత మరి వాళ్ళు మాట నిలుపు పెట్టుకునే ప్రయత్నం చేయాల్సిన యొక్క అవసరాన్ని గుర్తు అంటే వాళ్ళ మాటను గుర్తు చేయాల్సిన ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ మిగతా ఎవరైనా కూడా అరే ఎందుకు మీరు అడగట్లేదు అంటే ఈ యొక్క ప్రతిపక్షంలో వికలాంగుల యొక్క మాకు అంటే ఆ వాయిస్ లేకపోవడము, తర్వాత అంటే మా వికలాంగులందరూ పేద యొక్క వర్గాల చెందిన వారు కావడం, అందుకని చెప్పేసి అనే అటు పాలకపక్షం పట్టించుకపోవడము, ఇటు ప్రతిపక్షము పట్టించుకపోవడము, ఇది ఎంత దారుణమైన విషయం ఏంటంటే మన మనమందరం ఇప్పుడు యావత్ తెలంగాణలో ఉన్న వికలాంగులందరం కూడా దీని మీద కంపల్సరీ మనము ఎక్కడికక్కడ ఈ యొక్క మన కాంగ్రెస్ నాయకులను కానీ బీఆర్ఎస్ నాయకులను కానీ పాలకపక్షము ప్రతిపక్షం అనకుండా కంపల్సరీ దీని మీద మనము ఎప్పటికప్పుడు వాళ్ళను నిలదీస్తూనే ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి ఆదరించి దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.